తనిఖీలు నిర్వహించకపోవడం, మరి స్కిల్ వర్కర్స్ని పెట్టుకోకపోవడం వల్ల ఈ భద్రత ఈ యొక్క ప్రమాదం జరిగినట్టు మనకు కనబడతా ఉంది. మరి ముఖ్యంగా ఇవాళ ఉన్నటువంటి కెమికల్ ఫ్యాక్టరీ యజమానులు మరి సరి అయినటువంటి భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వల్ల మరి ఈ ప్రమాదం జరిగింది. దీనికి మరి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం న్యాయ విచారణ జరిపించాలి. ముఖ్యంగా యాజమాన్యం మీద, అదేవిధంగా దానికి సంబంధించిన అధికారుల మీద, మరి ముఖ్యంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా దీనికి సంబంధించిన తనిఖీలు చేయవలసిన బాధ్యత మరి పీసీబీ మీద ఉన్నది. ఎందుకంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏమాత్రం కూడా ఇవాళ కెమికల్ ఫ్యాక్టరీల ఆ యాజమాన్యానికి లోబడి వాళ్ళు పనిచేస్తూ ఇటువంటి ప్రమాదాలకు కారణం. ఈ మూడిపై యాజమాన్యాన్ని, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని మరి తనిఖీ చేసే అధికారులని వాళ్ళ మీద కేసు నమోదు చేసి మరి న్యాయ విచారణ జరిపిస్తే న్యాయం జరుగుతుందుకు అవకాశం ఉంది. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా మరి సరి అయిన కఠినమైనటువంటి నిర్ణయాన్ని, భద్రతా ప్రమాణాలు పాటించాలి. ఇవాళ కెమికల్ ఫ్యాక్టరీలో విచ్చలవిడిగా ఈ రాష్ట్రంలో కానీ ఈ పటాన్చెరు ప్రాంతంలో మరి విపరీతంగా కాలుష్యం కానీ అనేక రకాలుగా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అందువల్ల దీని మీద న్యాయ విచారణ జరిపించి మరి దోష కఠినంగా శిక్షలు అంటే కేసు నమోదు చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని ఈ సందర్భంగా న్యాయ న్యాయ విచారణ జరిపించాలని మరి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.